ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో రోజులుగా అంటే ఎదురు చూస్తున్నటువంటి ఎల్ఆర్ఎస్ స్కీమ్ రెండు వేల ఇరవైలోనే ఒక సంవత్సరం నుంచి ఆపేశారు. దాని తర్వాత ఈ వైసీపీ ప్రభుత్వంలో వందలాది లేఅవుట్లు మొత్తం అనధికారి లేఅవుట్లు వేస వేయటం జరిగింది. మరి ఆ రోజు వాటిని నియంత్రించే శక్తి ఎవరికీ లేదు, అడిగే శక్తి ఎవరికీ లేదు. పాపం ఎంతోమంది ఉద్యోగస్తులు, ఎంతోమంది చిన్న చిన్న కుటుంబాలు ఆ ప్లాట్లో కొనుక్కొని వాళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నా కనీసం వాళ్ళకి పర్మిషన్ ఇచ్చే పరిస్థితి లేదు. తిరిగి తిరిగి ప్లాట్లు ఏం చేయాలో, తిరిగి దాన్ని అమ్ముకోవాలన్నా వాళ్ళ ఇంట్లో అమ్మాయికో అబ్బాయికో పెళ్ళిస్తే డబ్బులు అవసరాన్ని అమ్ముకోవాలన్నా కూడా కొనేవాళ్ళు లేరు. ఈ పరిస్థితుల్లో అందరికీ ఒక తీపి కబురు, కూటమి ప్రభుత్వం, మా ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా మన పురపాలక శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారు ఆయన శ్రద్ధ తీసుకొని ఎల్ఆర్ఎస్ స్కీమ్ మళ్ళీ రెండు వేల ఇరవైని మళ్ళీ పొడిగిస్తూ దీని ప్రజలకి అనేక రాయితీలు కల్పిస్తూ, అంటే ప్లాట్లో కొన్నటువంటి పేదవారికి కానీ ఒక చిన్న ఉద్యోగస్తులకు కానీ అనేక రాయితీలు కల్పిస్తూ ఒక జీవో జారీ చేయటం జరిగింది మొన్న జూలై ఇరవై ఆరున. ఆ జీవో ఏంటంటే ఇప్పుడే మీకు ఇచ్చున్నాం, జూన్ ముప్పై తేదీ లోపల రిజిస్టర్ చేసుకున్నటువంటి ప్లాట్ ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ఎల్ఆర్ఎస్ స్కీమ్ వర్తిస్తుంది. జూన్ ఇరవై ముప్పై జూన్ ముప్పై లోపల రిజిస్ట్రేషన్ అయి ఉంటే వాళ్ళందరూ కూడా ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ వర్తిస్తుంది. మొన్న ఇరవై ఆరో తేదీ నుంచి దాదాపు తొంభై రోజుల లోపల దీన్ని అందరూ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే టెన్ పర్సెంట్ స్థలం వదిలుంటే వాళ్ళ మీద అపరాధ సొమ్ము ఉంటుంది, వేస్తారు ఆ లేఅవుట్ మీద కొంతవరకు. దాంట్లో కూడా నలభై ఐదు రోజుల లోపల చెల్లిస్తే టెన్ పర్సెంట్ రాయితీ ఉంటుంది. మిగతా తొంభై రోజుల లోపల చెల్లిస్తే ఐదు పర్సెంట్ మాత్రం రాయితీ ఉంటుంది. ఒకవేళ టెన్ పర్సెంట్ స్థలం వదలకుంటే, బాగా వినాలి, టెన్ పర్సెంట్ స్థలం వదలని వాళ్ళు లేఅవుట్ యజమానులు ఇంతకుముందు పద్నాలుగు పర్సెంట్ ఉండేది ఒక్కొక్కరి మీద అన్అప్రూవ్డ్ లేఅవుట్లో ప్లాట్కి పద్నాలుగు పర్సెంట్ కట్టి అక్కడ తీసుకునేవాళ్ళు ఇంటి పర్మిషన్. కానీ దీంట్లో చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి నారాయణ గారు అంత కట్టలేకున్నారు, మధ్యరకం కుటుంబీకులు మనం న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో పద్నాలుగు పర్సెంట్ను కూడా ఏడు పర్సెంట్ తగ్గించి ఏడు పర్సెంట్ చేయడం జరిగింది. ఇది గొప్ప విశేషం. నిజంగా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, నారాయణ గారికి. ఎందుకంటే పద్నాలుగు పర్సెంట్ కట్టేటటువంటి లేఅవుట్ యజమానులు కానీ సింగిల్గా కొన్నటువంటి ప్లాట్ యజమానులకి ఈరోజు సెవెన్ పర్సెంట్ మాత్రమే పడుతుంది. ఎక్స్ట్రాగా పడేది ఏంది? తప్పు చేసిన దానికి ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎన్ని స్క్వేర్ యార్డ్లు ఉన్నాయి, దాన్ని బట్టి అపరాధ రుసుము ఉంటుంది.
స్కిన్ అండ్ కాస్మెటాలజీ విభాగంలో కన్సల్టెంట్ డెర్మటాలజిస్ట్ మరియు కాస్మెటాలజిస్ట్ డాక్టర్ పి శ్రీలతారెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్. మొటిమలు, మచ్చలు, మంగు మచ్చలకు chemical peel, carbon peel, laser toning తో శాశ్వత పరిష్కారం. ముఖంపై గుంతలు, పులిపిర్లకు, కెలాయిడ్స్ కు ఫ్రాక్షనల్ సిఓ టూ, ముఖ వర్చస్సు, చర్మ సౌందర్యానికి hydrofacial, micro dermabrasion, glow drips మరియు గ్లో పీల్స్ ద్వారా ట్రీట్మెంట్. పేను కొరుకుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్, గోర్ల సమస్యలు మరియు చిన్నపిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స. సంప్రదించండి doctor P Srilatha Reddy, Sri skin and hair clinic, Vijay Mahal gate నుండి నాలుగవ వీధి, S two cinema halls road, Pogathota, Nellore.